ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు పండుగప్ప చెరువు పడతాకు వచ్చి ఇప్పుడు అయితేనే అది ఎలా పడతాం ఏంటో చూడండి మొత్తం. ఇదేనండి చెరువు మొత్తం ఎంత ఉంటుంది, 3 గుంటలు ఉంది చెరువు అంతే. ఇప్పుడు వాళ్ళన్నీ సాపేసాం మొత్తం, ఈ పక్క పక్క సరిపోయాం జనం అంతానే. ఇప్పుడు దాన్ని పక్క లాక్కొస్తాం, ఎంత వస్తుంది ఏంటి ఎలా ఉంటాయి చేపలు, ఎన్ని చేపలు వస్తాయి ఏంటి మొత్తం మీకు చూపిస్తున్నాం. అవి మళ్ళీ ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం పైకి కలకత్తాకి. అవి కూడా చూపిస్తాను ప్యాకింగ్ ఎలా చేస్తాం ఏంటనేది. అయ్యో అయ్యో చూసారండి. పిల్లులు అయ్యి. వాళ్ళైతే దగ్గరికి వచ్చిందని మధ్యలో కంపలు ఉన్నాయి కదా, కంపలను తీస్తున్నాము. ఎందుకంటే కంపలు ఉండిపోతే పండుగప్ప అంతానే. దాని మళ్ళీ ఒకరు వచ్చి కంపని తీస్తూ ఉంటారు చూడండి. చూసి కదా ఎలా ఎగిరేస్తున్నాం ఏంటంటే మొత్తం పండుగప్ప అంతానే గందులు ఉండిపోద్ది చేప అంతానే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయడం వల్ల మంచి మంచి కంటెంట్ మిస్ అయిపోతుంటారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. అటువంటి మన వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఎంతోమంది కొంచెం రీచ్ అవుతుంది మన అకౌంట్. చూసారు కదా ఎలా అవుతుంది, ఈ పక్క జనం కూడా లాగేస్తారు మొత్తం దరికి. అయ్యో చూసారు కంప తీస్తుంటే ఎన్ని ఉన్నాయో చేపలు అందులోని. అందరూ ఉండిపోతే కంపలో మొత్తం అంతా నిగేస్తే చేప అంతానే. చూపిస్తాను చూడండి మొత్తం లాస్ట్ వరకు. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు కంపలు ఉన్నాయి, కంపలు తీసేస్తున్నాం మొత్తం. ఇక మొత్తం పండుగ పంట తిండి ఉండిపోద్ది ఇంకంత చేప అంతానే. అలా వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమంది కొంచెం రీచ్ అవుద్ది మన అకౌంట్ అయితే. మన వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం మోటివేషన్ కింద ఉంటుంది. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు పెడుతూ ఉంటాను. సొరకంతా ఇంకా ఎన్ని ఉండిపోద్ది అలాగా.
ఇది కొట్టమని రాముడు. రెండే రెండు వస్తాయి.
సొరకైతే ఇప్పుడు దగ్గర కొడుతున్నాం మొత్తం అంతా. వెనకాల వాళ్ళకి వెళ్ళిపోయిన మొత్తం రెండు వాళ్ళు వేస్తాం అందులోని. చూసారు మొత్తం ఇలా కొట్టేసాము సొరకంతా మొత్తం అంతా ఉండిపోతుంది అందులోని. అవి మళ్ళీ తీసి మోస్తారు మొత్తం అంతానే. అవి చూసి దగ్గర కింద కొట్టేస్తున్నాం కుంటీల కింద. అవన్నీ ఏరి మోసుకొస్తారు. ఇప్పుడు అవి కూడా చూపిస్తాను మీకు మొత్తం.
ఇంకా జడ్డి అయితే జడ్డి వేసుకుని మోసుకొస్తున్నాం మొత్తం సరుకు అంతా ఈ పక్కే. ఇవన్నీ ఏడుతున్నాం, ఇక్కడ గ్రేడ్ చేస్తున్నాం. 2 కేజీలు పక్కే, 4 కేజీలు పక్కే, అలాగే సైజ్ అన్నీ అవి కూడా చూపిస్తాను మీకు. పండుగ ఎన్ని ఉన్నాయి మొత్తం, ఏ సైజు ఉన్నాయి కూడా. వీడియో నాకు ముందు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం మన అకౌంట్ ఎంతమంది రీచ్ అవుతుంది. చూసారు ఎలా మోసుకొస్తున్నాం మొత్తం జడ్డి వేసుకుని. అయిన ఇప్పుడు ఏరేస్తాం మొత్తం నేను.
నాలుగు దాటి నాలుగు దాటి
రేట్లు కట్టి గ్రేడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్ మొత్తం అన్నీ. ఇవన్నీ అలాగే మొత్తం చాలా జాగ్రత్తగా ఉండాలి.
చేతి నువ్వు అక్కడ చేయి తీయి.
పండుగప్పుడు కూడా మొత్తం ముళ్ళు ఉంటుంది పైన అంతనే. లోన్ లేకుండా బయట మాత్రం ఎక్కువ ఉంటుంది ముళ్ళు. ముక్కలు మాత్రం ముళ్ళే ఉండదు లోన్ అసలు చేపకి బయట ఉంటుంది అంతనే. వెయిట్ చేసాం. ఇది 4 కేజీలు 800 వచ్చింది మొత్తం కాటేస్తాను.
4 8 4 కేజీలు 800 వచ్చింది.
అలా సైజ్ అయినా పక్కే, చిన్న సైజు అయినా పక్కే ఏడుతున్నాం మొత్తం అన్ని.
2 కేజీలున్నర వస్తుందన్న.
2 కేజీ
చిన్న పక్క.
చిన్న పక్కేసాడు. బాగా మోటి నీరు ఉండిపోతుందా?
నీరు ఉండిపోతుంది. గుడ్డ వేస్తే అటువంటి గుడ్డ అయితే నీరు కింద పోతుంది. ఎన్ని ఉన్నాయి? ఒక లబ్బరెడ్డిలో పక్క నుంచి.
పాత్రలు మొత్తం నాలుగు పాత్రలు. ముగ్గురా? ఏ కొరకలేదా? ఎక్కడంత కొరకు తినేస్తాయి, కొరక ఎక్కడ తినేస్తాయి? అయ్యి రావు.
బొచ్చు తొప్ప తుళ్ళు తుళ్ళు ఉన్న పెద్ద తుల్లి పెద్ద తయారు.
కొలత కొలత అవుతుంది.
రే బొచ్చులు వచ్చినాయా? పక్కారు.
ఇంకా 3 కేజీలుగా
4 కేజీలు
అంటే సపరేట్గా వేద్దామనండి అంతే.
అవన్నీ కలిపి ఒకటి అలాగా.
ఎన్ని పీసులు వచ్చినాయో ఏంటో మాకు లెక్క కావాలి కదా.
మనకి ఏ బాక్స్ బాక్స్ లెక్క వచ్చేస్తావు. ఏ బాక్స్
మళ్ళీ బాగానే పెంచారు.
ఇంకా క్వాలిటీ పడుతుంది.
ఒక బకెట్ నీళ్ళు ఇప్పుడు అనుకున్నా, బకెట్ నీళ్ళు తీసి అలా పక్కెట్టు.
పండుగ అట్టుకోవాలి.
పెద్ద అవుతున్న కోరుకో చిన్న బిజినెస్, సైడ్ బిజినెస్ ఉంది.
రే చిన్న కూడా పట్టిపోతాను ఎవరికెవరికి ఇంకా
చిన్న సైడ్ బిజినెస్ పెట్టి ఉంటాడు.
ఎవరికి ఆడికి
ఎక్కడికో చిన్న సైజు బ్యారెల్
వెళ్తుందా మనకి?
అది వేరే తోట పంపాలి.
ఈ సైజు మనకి రాదు.
వేసింది
ఇంకా కాదు, మూడు చెక్కలు వేసుకుంటే అదే
అది
కింద ఉన్నాయి కనపడుతుంది. ఈ పక్కన మనీ ఏంటి మన
నువ్వు చేయి తీసే
ఇదే
అదలు
కూర్చో కూర్చో.
మీరు మాట చెప్పాలి.
పూజ ఎక్కడ
పని
అయిపో
ఏది తీసుకుంటే మంచిది ఇక్కడ.
అదే.
దేని దేని సెపరేట్ వెళ్ళిపోతే బాగుంటుంది కదా.
అది వస్తా పూజ
మొత్తం ఆయన
ఇంకో ఇప్పుడైతే సరుకు అంతా ఇప్పుడు తూకం తోస్తున్నాము 60 కేజీల కింద.
ఎక్కడ పోతుంది?
ట్రై వచ్చి 60 కేజీల కింద తోస్తుంది ఇప్పుడు అంతా ఫస్ట్ పట్టిది.
ఎలా పక్కది వేసిందల్లా పక్క పెట్టండి.
చూసారు మొత్తం ఇలాగ వేస్తుంది. ఈ పక్కన ఐస్ బాక్సులు ఇవి లోడ్ చేస్తాయి ఇప్పుడు అంతా.
అలాగైతే 59
మాత్రం
మరి నువ్వు కూర్చో
ఫస్ట్ కదా దానికోసం
పక్కన కూర్చుని పక్కకు రెండు కూర్చో, ఆ పక్క టైలర్ పెడుతున్నారు.
60 కేజీలకి అర కేజీ అటు ఇటు లాగేసుకోవాలి.
అవి అలా రాసేసుకోండి.
59 రా
కింద కొడతారా?
4 3 ఆటోలు పెట్టు.
ఈ టై ఆ పక్క వెళ్ళాలి, ఆ పక్కే పెట్టాలి మొత్తం.
ఇది ఇలా పెట్టండి.
ఒరే ఈ టై పక్క
నేను చేస్తూ రాయను బాబు.
ఎన్ని ట్రైన్లు తెచ్చావురా? 15 ట్రైన్లు తెచ్చావా? 20 ట్రైన్లు పోయింది మనం. ఎంత రాస్తున్నాయి?
59 6 59 పాయింట్ 6
ఎవరైనా చెప్పి రాయరా ముందు.
59 కేజీల 600.
పాయింట్ టార్గెట్.
60 కేజీలు 600. ఇదిగోండి ఇప్పుడైతే సరుకు అంతా ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాం మొత్తం. దీని అయితే ఇలాగ వజ్జిగా పేర్చి ఐసేసి ప్యాక్ చేస్తాం. ఎందుకంటే పాడవకుండా ఉండడానికి మళ్ళీ కలకత్తా పంపాలి కదా అని దానికోసం నీట్గా అన్ని పేర్చి ఐసేసి అన్నీ చేస్తాము. చూసారు కదా, చేస్తామండి మొత్తం.
60 కేజీలు 600? 60 కేజీలు 600.
ఏం చేద్దామంటే వీళ్ళందరినీ కాయలా చేస్తున్నాను కొత్త పిల్లలు. వరుస పెట్టడం కాదు, అది చూసి ఎలా చేస్తున్నారు వాళ్ళందరూ. మనకి చిన్న డిస్కషన్ ఒకటి జరిగింది. లంకోల పక్కన ఉంటావా, అంగడోళ్ళ పక్కన ఉంటావా అని అడిగారు నన్ను. లంకోలు మీటింగ్ పెట్టి లంకోలు అందరూ మీటింగ్ పెట్టారు. నేను లంకోల పక్కన ఉన్నా, అంగడోళ్ళ పక్కన ఉంటాను.
అంగడి పక్క అందరూ మాకు ఈ రోజు కాదు మరి.
అంగడ పక్క వెళ్ళాను. అది కూడా కాదు, వీళ్ళకి ఏం చేయాలని మరి కదా ఉందా ఆ యూనిట్ గా కూడా ఉంటది.
ఒకటి ఇలా పోతుంది, ఒకటి ఇలా పోతుంది. మనకు ఉన్నది యూనిట్. మీరు బాగా ఇవాళ పైగా మీటింగ్ పెట్టుకుంటారు వాళ్ళు.
పొట్టలు పైగట్టకూడదు అలాగా,
ఇద్దరికి ఒకరు వస్తారు,
అలాగెట్టద్దంటే అలాగెట్టేస్తున్నారు.
ఆ?
మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మీరు పని చేద్దాం.
మనం ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు పెట్టినప్పుడు మీకు మిస్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.
అట్ట పెట్టండి అలాగా.
Thank you for watching.